మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నిలువెత్తు రూపు రాజేషన్నా, అన్యాయాన్ని ఎదిరించే ఆయుధమన్నా, కందుకూరి ముద్దు నమ్ముకుంట ఉన్నావు కన్నీళ్లు తుడవంగా, కన్నీళ్లు తుడవంగా కదిలినవన్నా, తెలుగుదేశము జెండా గుండెల్లో నింపినవు, నీ వెంటే జనసంద్రం రాజేషన్నా, నీ వెంటే జనసంద్రం రాజేషన్నా, కందుకూరి గడ్డ మీద పులి బిడ్డవై కార్యకర్త
రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం. బిడ్డ కందుకూరులో ఈ మోత మంగళగిరి ఆఫీస్ వినిపించాలి. రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం. కందుకూరులో tdp జెండా ఎగిరేది రాజేష్ అన్నతోనే, అవునా కాదా? రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం. రాజేష్ అన్న ఏ నిర్ణయం
ముద్దు బిడ్డ కదిలరా నీ వెంట జనమే చూడంట, అందుకే మేమంతా నీ వెంటన్నా. బడుగు జీవుల బంధువై నిలబడితీవి, ఆపదల్లో ఉన్నోళ్లను ఆదుకుంటివి, నీతికి నిలువెత్తు రూపు రాజేషన్నా, అన్యాయాన్ని ఎదిరించే ఆయుధమన్నా, కందుకూరి ముద్దు బిడ్డ కదిలరా నీ వెంట జనమే చూడంట, అందుకే మేమంతా నీ వెంటన్నా.
రాజేష్ గారికి నాకు మధ్యలో జరిగినటువంటి సన్నివేశము ఇక్కడ మన కందుకూరు నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయిన తర్వాత మన తెలుగుదేశం కార్యకర్తలని ఇబ్బంది పెడుతూ తెలుగుదేశంలో ఉన్నటువంటి కొంతమంది జనాల్ని వైసీపీ కండవాలు కప్పుతూ పార్టీకి పార్టీకి నామరూపాలు లేకుండా చేద్దామని చూస్తున్నటువంటి వైసీపీ నాయకులకు రాజేష్ గారు చూస్తూ ఉండలేక ఒకరోజు మామయ్య నేను జనాలకు అండగా ఉన్నాను అనుకుంటున్నాను, తెలుగుదేశం పార్టీని నేను ముందు నడిపించదలుచుకున్నాను, నాకు నీ సలహా కావాలంటే అయ్యా ఇప్పుడు పరిస్థితుల్లో అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి, అందరూ భయపడే పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా ఉంది, ఎవరు పోయినా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది అని అంటే రాజేష్ గారు ఫస్ట్ అన్న మాట ఒకటే, నేను ఒక్కరినే హైదరాబాద్కు వచ్చిన, ఈ రోజు నేను వంద మందిని ఇక్కడ తయారు చేసిన, అదే విధంగా వంద మందితోటే మొదలుపెట్టి మళ్ళీ వేల మందిని నేను కందుకూరులో తయారు చేస్తాను, నేనుంటాను వాళ్ళకి అండగా, ఏమైనా కష్టమైనా నష్టమైనా ఎంత ఏదొచ్చినా కూడా నేను అడ్డం ఉంటానని మొండికి పడిన వ్యక్తి ఇంటూరి రాజేష్. ఇక్కడ కందుకూరులో ఫస్ట్ ఒక జెండా కట్టడానికి ఎవరూ లేకపోతే, ఒక జెండా కట్టడానికి కూడా ధైర్యం చేయకపోతే, మామ ఏంది ఒక ఫ్లెక్సీ కట్టాలంటే ఫస్ట్ ఫోటో వేసి ఫ్లెక్సీ కట్టడానికి నేనే ఫస్ట్ ఫ్లెక్సీ నేను పోస్ట్ ఆఫీస్ లో కడితే ఆ ఫ్లెక్సీని ఊడదీసిన దాకా వైసీపీ నాయకులు ఎవరు వదిలిపెట్టింది లేదు. కానీ ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నేను ఒక మాదాల రవీంద్ర మేమిద్దరమే అడ్డం తిరిగి మున్సిపాలిటీ వాళ్ళకి అడ్డం తిరిగి మన పోస్ట్ ఆఫీస్ సెంటర్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు అడ్డం తిరిగితే నైట్ పది గంటలకు వాళ్ళు ఫ్లెక్సీ ఊడదీసిన దాకా నిద్రపోలేదు. ఆ రోజు ఏమైపోయారు ఈ తెలుగుదేశం నాయకులు? తెల్లవారి పొద్దున కల్లా రాజేష్ వచ్చి ఎలా తీస్తారని వాదిస్తే అప్పుడు మీరు కేసులు పెడతాం, అది చేస్తాం, ఇచ్చేస్తాం అని ఇబ్బంది పెడితే ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటాం. కానీ నాకు నా పార్టీ ప్రజలే ముఖ్యం, నా ప్రజలతో నాకు ప్రజలు కావాలి, నా ప్రజల కోసం నేను దేనికైనా సిద్ధపడతాను అని ముందుకు తిరిగిన వ్యక్తి ఇంటూరి రాజేష్. ఈ రోజు చెప్తున్నాను, మా ఏది కూడా మాట చెప్పడు, మాట చెబితే దానికి ఇది తగ్గే వ్యక్తి కాదు. అవసరమైతే ఎంత నష్టాన్నైనా భరాయిస్తాడు. ఒక మనిషిని నమ్మితే ఆ మనిషిని నమ్మి కోసం నమ్మడం కోసం ఆ మనిషి నమ్మకం కోసం ప్రాణమైనా ఇచ్చేటటువంటి వ్యక్తి, అంత గట్టి వ్యక్తి. దయచేసి అందరూ కూడా మనమందరం కూడా మాట్లాడుకొని కాలే ఒక ఒక విధానము ఏం చేద్దాం, ఎలా చేద్దాం అనేది అందరం మాట్లాడుకొని దానికి ఒక సజెషన్ ఇద్దాం. ఇచ్చిన దాన్ని బట్టే మనం ఏం చెప్తే అది నడవడానికి మన నాయకుడు సిద్ధంగా ఉన్నాడు. దయచేసి జోహార్ ఎన్టీఆర్.
మనందరికీ తెలిసిందే, దాదాపుగా రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ కందుకూరు నియోజకవర్గంలో ఒక రకమైనటువంటి అనిశ్చితి ఏర్పడింది. ఆ తరువాత జరిగిన పరిస్థితుల్లో కరోనా టైంలో కానీ, ఆ తర్వాత జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో కానీ, ఆ తర్వాత జరిగినటువంటి పార్టీ కార్యక్రమాల్లో కానీ ప్రతి ఒక్క కార్యక్రమం మిస్ కాకుండా బాబు గారు ఆదేశించినట్లుగా ఈ కందుకూరు నియోజకవర్గంలో పార్టీ తరపున ఏ ప్రోగ్రాం జరిగినా కానీ ప్రతి ప్రోగ్రాం కూడా ప్రతి మండల స్థాయి కానీ, కాన్స్టిట్యున్సీ స్థాయి కానీ, గ్రామ స్థాయి కానీ, అలాగే ప్రతి వార్డులో కూడా ఎక్కడా కూడా ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ పిలిచి ఆ కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేసి అహర్నిశలు తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తూ వస్తూ ఉన్నాం.
అంతేకాకుండా ఆ రోజు జరిగినటువంటి పరిస్థితుల్లో ఇన్ఛార్జ్ పదవి రానప్పటికీ కూడా ఆ రోజు పంచాయతీ ఎలక్షన్లో ఏదైతే ప్రతి విలేజ్ తిరిగి ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుడికి కానీ కార్యకర్తలకు కానీ మనం ఆ రోజు ఒక భరోసా ఇచ్చాం. ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే ఆ రోజు ఉన్న అనిశ్చితిలో ఏ ఒక్క కార్యకర్త కూడా మన బిల్లులు ఆగిపోవటం వలన బయటకు వచ్చే పరిస్థితి లేదు, పోటీ చేసే పరిస్థితి లేదు. ఆ రోజు శివరాం గారు నేను వెళ్ళి అక్కడ ప్రతి ఒక్కరిని పోటీ చేయమని రిక్వెస్ట్ చేసినప్పుడు, ఈరోజు మీరు వచ్చారండి, మా బిల్లులు ఆగిని, రేపు రాబోయే రోజుల్లో మీకు పదవులు ఉన్నా లేకపోయినా మమ్మల్ని పట్టించుకునేది ఎవరు, రేపు ఏది జరిగినా కానంటే ఆ రోజే ఒకటి చెప్పానండి. పెద్దలు శివరాం గారు ఉన్నారు, నేను కూడా వచ్చానమ్మా, ఈరోజు పదవి వచ్చిద్దని నేను మీ దగ్గరికి రాలేదు, ఒక కార్యకర్తలాగే వచ్చాను, నాకు ఉన్న దాంట్లో మన పార్టీ కోసం సేవ చేద్దామని వచ్చాను, దాంట్లో భాగంగా పదవి వచ్చినా రాకపోయినా మిమ్మల్ని కనిపెట్టుకొని ఉంటాను కానీ వదిలేసి అయితే వెళ్ళనని చెప్పి ఆ రోజే నేను చెప్పాను. దానికి అనుకూలంగానే నాకు ఇన్ఛార్జి రానప్పటికీ కూడా నేను కందుకూరు నియోజకవర్గంలో నా అవసరం మేర ఏ ఒక్క కార్యకర్త ఫోన్ చేసినా కానీ నా శాయశక్తుల వాళ్ళ కోసం పనిచేశాను. అది ఏ డిపార్ట్మెంట్లో అయినా కానీ ఏ రెవెన్యూలో అయినా కానీ నాకు చేతనైనంత చేశాను. నా దగ్గరలో నేను లేకపోయినా కానీ మన వార్డెన్ గారు కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన ఆఫీస్లో ఎవరు వచ్చి ఏది అడిగినా కానీ వాళ్ళకి చేతనైనంత సహాయం చేశారు. ప్రతి ఒక్క ఏదన్నా ఆఫీస్ పరంగా ఉన్నా కానీ వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. నిన్న జరిగినటువంటి పరిణామంలో ప్రతి ఒక్కరం కూడా ఆశించాము. దాంట్లో భాగంగా మాకు అవకాశం వచ్చుద్ది అనుకున్నాము. అయినా ఆ పార్టీ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని పునఃసమీక్షించుకోవాలని చెప్పి మా కార్యకర్తలు అందరూ కూడా అడుగుతున్నారు. కాబట్టి నేను ఈరోజు ఇక్కడికి వస్తున్నానని చెప్తే మీరే చూశారు, దాదాపుగా కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి అన్నా మీ అంటే మేము ఉన్నామంటే నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళ నిర్ణయం తీసుకొని ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నా మీద అభిమానం, తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో కూడా ప్రతి ఒక్కరు వచ్చారు. తెలుగుదేశం పార్టీ అనేది ప్రతి ఒక్కరూ కూడా అభిమానిస్తూనే వస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళది అన్నా మనం ఎట్లా చేద్దాం, మన దిశానిర్దేశం ఏంది అని మాట్లాడడానికి వచ్చారు. వాళ్ళ నిర్ణయాలన్నీ తీసుకుంటాను. మళ్ళీ రెండు మూడు రోజుల్లో మిమ్మల్ని అందరినీ పిలుస్తాను. అంతేకాకుండా రేపటి నుంచి నా తరపున ఏదన్నా పార్టీలో సర్వేలు వెనకబడ్డానని చెప్పి ప్రతి మండలము ప్రతి విలేజీ గడప గడపకి వెళ్ళి నా తరపున ఏదన్నా పొరపాటు జరిగి ఉంటే మన నాయకుల్ని కనుక్కొని నాకు అవకాశం ఇవ్వండి, మీరు పార్టీ దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తానని సెలవు తీసుకుంటున్నాను.
నా పా పార్టీ టికెట్ మళ్ళీ మీకు ఏమని అడుగుతున్నారు?
పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా తీసుకుంది. మన కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా tdp కార్యకర్తలే. ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటుంది పార్టీ. ప్రజాభిష్టం మేరకే నిర్ణయం తీసుకుంటుంది. కానీ మనం మారమంటే మారవరు. ప్రజలందరూ కూడా ఈ రోజు టికెట్లు అనౌన్స్ అయిన దిక్కుల పది దిక్కులా కూడా మీరు చూస్తూ ఉన్నారు. ప్రజా నిర్ణయాన్ని వ్యతిరేకించి ఏ పార్టీ కూడా నిర్ణయం తీసుకునేది నేను అనుకుంటున్నాను.
ఒకవేళ
పార్టీ పార్టీ నాగేశ్వరరావుకి సపోర్ట్ చేయమంటే చేస్తారా?
తీసుకుంటే నేను మా కార్యకర్తలతోటి ఇప్పుడు వచ్చారు, మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. అందరి సలహాలు తీసుకున్న తర్వాత మళ్ళీ మీ క్వశ్చన్లన్నిటికీ రెండు మూడు రోజుల్లో సమాధానం చెప్తా.
నా మీరేదో ఇండిపెండెంట్గా పోటీ చేస్తారని అంటున్నారు.
ఇండిపెండెంట్గా పోటీ నేను మా కార్యకర్తలది మాట్లాడిన తర్వాత రెండు మూడు రోజుల్లో మీకు కంపల్సరీ ఆన్సర్ చెప్తా.
సార్ నాగేశ్వరరావు గారితో కలిసి నడిచే అవకాశం ఉంది.
ప్రతి ప్రశ్నకి ప్రతి ప్రశ్నకి ముందర నన్ను నమ్ముకొని నాలుగున్నర సంవత్సరాలు నా ఇమ్మిడి తిరిగిన కార్యకర్తలు ముఖ్యం నాకు పదవి గారు. వాళ్ళ సమాధానం, వాళ్ళ సలహాలు అన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ క్షుణ్ణంగా మీతోటి వన్ అవర్ చెప్పి చెప్తాను రెండు మూడు రోజుల్లో.
నా మీతో ఏదైనా అధిష్టానం చర్చలు జరపడం అట్లాంటివి ఏమైనా జరిగినాయా?
నేను చెప్తున్నాను కదండి,
ఈ రోజు ఏదో మీ దగ్గరికి ఎవరో వచ్చారు మాట్లాడారు.
ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, రూప్ కుమార్ యాదవ్ గారు వచ్చారు. పరిస్థితి అంతా వాళ్ళు గమనించారు, అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామన్నారు. అది వాళ్ళు కూడా సమయం అడిగారు, దాన్ని బట్టి అందుకనే కదా ఆ సమయము ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త tdp కుటుంబ సభ్యుడే. వాళ్ళ సలహాలు తీసుకొని తప్పకుండా మిమ్మల్ని మళ్ళీ కాల్ఫర్ చేసి మీ ప్రశ్నలందరికీ ఆ రోజు క్లియర్గా సమాధానం ఇస్తాను.
అన్నా మీ మీ దగ్గరికి వచ్చిన వాళ్ళతో అయితే మీరు క్యాండిడేట్ను మార్చండి అని చెప్పారంట, నిజమేనా?
చెప్తా ఉన్నాను. నేను ఒకటి కోరుకున్నానండి, ఏడు వ్యక్తులు ముఖ్యం కాదండి, పార్టీ గెలుపు కోసం మంచి నిర్ణయం తీసుకోండి. అది ఎవరైనా మీరు పునరాలోచించి ఎవరైతే గెలుస్తారనుకుంటారో మీరు పర్సనల్గా ఎంక్వైరీ చేసుకోండి, ప్రతి విలేజ్ టు విలేజ్ పునఃసమీక్షించుకోండి అని చెప్పి నేను రిక్వెస్ట్ అయితే చేశాను.
ఇప్పుడు ప్రకటించిన అభ్యర్థి గెలవలేనా?
ఇప్పుడు ఏ రిపోర్ట్ లేకుండా నాగేశ్వరరావు ప్రకటించారంటారా?
నేను గెలుస్తాడా గెలవడా అనేది నాకు తెలియదు. మనము గెలుస్తాడని చెప్పకూడదు, గెలవలేడని చెప్పకూడదు. మనకి తెలియని విషయాన్ని మనం మాట్లాడకూడదు. కాబట్టి కంపల్సరీ వాళ్ళైతే ఇప్పుడు చూశారు, ఇప్పుడు నేను వస్తున్నాననే చెప్పాను, కానీ మనమైతే ఏం హడావుడి చేసింది లేదు, ఏం లేదు. ఈరోజు మీరు అందరూ చూస్తూ ఉన్నారు, అన్నీ ఆలోచించుకుంటారని అయితే నేను ఆశిస్తున్నాను.
గతంలో హామీ ఏమైనా ఉందా?
సరేనండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.